నమస్తే, JP9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని పులిగిల్ల గ్రామంలోని పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత 96 మంది విద్యార్థిని విద్యార్థులకు పౌష్టికాహారం పాలసీసాను అమ్మా నాన్న ఆశ్రమం సౌజన్యంతో సేవాభారత్ ఫౌండేషన్ అధినేత గట్టు శంకర్ మరియు వారి టీం ఆధ్వర్యంలో విద్యార్థులకి పౌష్టికాహారం అందజేశారు. ఫౌండేషన్ అధినేత మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుండి ఈ సేవా భారత అమ్మా నాన్న ఆశ్రమం ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నానని, ఈ సేవా కార్యక్రమాన్ని నాకు చాలా మంది దాతలు సహకారాలు అందిస్తున్నారని వారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలిపారు. ఒక నెలకు 30 రోజులుంటాయని, అందులో 29 రోజులు కుటుంబానికి కేటాయించి నెలకు ఒకరోజు సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని అందరినీ విజ్ఞప్తి చేశారు. అక్కడికి వచ్చిన నాయకులు, గ్రామ సర్పంచ్, పాలక వర్గము, ఉపాధ్యాయ సిబ్బంది, గ్రామ పెద్దలు సేవాభారతి కార్యక్రమాలు, సేవలు చూసి ఫౌండేషన్ అధినేత గట్టు శంకర్కు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవాభారత్ వాలంటీర్లు పాల్గొన్నారు.
నాన్న అమ్మ ప్రేమను బయటకు చూపిస్తుంది, నాన్న తన ప్రేమను గుండెల్లో దాచుకుంటాడు, బయటికి కొంచెం గంభీరంగా కనిపిస్తాడు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంత.
మళ్ళీ మాకు సార్ ఇక్కడ చూడండి ఒకసారి ప్లీజ్, ఒక్క నిమిషం ఉండండి. ఓకే.
75వ గణ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్దలకు, సర్పంచ్ గారికి మరియు ఇక్కడ కూర్చున్నటువంటి గ్రామ పెద్దలందరికీ, విద్యార్థి విద్యార్థినులకు మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మా గురువు గారు అయినటువంటి లక్ష్మీశేఖర్ సార్ గారికి, విరాట్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు పులిగిల్ల గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి చదువుతున్నటువంటి పిల్లలందరికీ సేవా భారత్ నుండి సంస్థ నుండి పాదం మిల్క్ ఇవ్వాలనే ఒక ఆలోచన గత 5 సంవత్సరాల కింద నాకు కలిగింది. ముందుగా నా గురించి పరిచయం చేసుకుంటాను. నా పేరు గట్టు శంకర్. మరి సంస్థ నారాయణపురం మండలంలో జన్మించాను. 1994 చిన్నగా ఉన్నప్పుడే నాన్నగారు వెంబడి బాంబే వెళ్ళి అక్కడ ఎన్నో కష్టాలు పడి కొన్ని వ్యాపారాలు చేసుకుంటూ జీవించి మళ్ళీ హైదరాబాద్కి రావడం జరిగింది.
30 సంవత్సరాల క్రితము మీ ప్లేస్లో కూర్చున్నాను. మళ్ళీ ఈరోజు 30 సంవత్సరాల తర్వాత మీ ముందు ఈ స్టేజ్ మీద కూర్చోవడము నేను చాలా గర్వపడ్డాను. చిన్నప్పటి నుంచి ఆ ప్లేస్లో కూర్చున్నప్పుడు 26 జనవరి వచ్చిందంటే పెద్ద పండుగ పిల్లలకు, ఆగస్టు 15 వచ్చిందంటే పెద్ద పండుగ. అదే రోజు స్నానం చేసేవాళ్ళం అప్పుడు మేము, తర్వాత స్నానాలు చేయకపోతుంటే. నిజమా? కానీ ఇప్పుడు డైలీ స్నానాలు చేస్తూ ఉన్నారు. చిన్నతనంలో ఏమీ తెలియక ఆ ప్లేస్లో అనుకున్నాను, దేశానికి ఏదో ఒక సేవ చేయాలి. 5 సంవత్సరాల వయసులో అనుకున్నాను, నేను పని చేసుకుంటూ చదువుకుంటూ దేశానికి ఏ రకంగానైనా సేవ చేయాలి, ఈ దేశంలో పుట్టినందుకు ఆ భరతమాత రుణం తీర్చుకోవాలన్న ఆలోచన చిన్నగా ఉన్నప్పుడే కలిగింది నాకు.
వివేకానందుడే భారత కీర్తిని శిఖరాన నిలిపాడురా. చదువుకున్న వాళ్ళు విశ్వాన్ని చుట్టేసి విజయాన్ని పొందారురా. ఎన్ని అవరోధాలు నీకు ఎదురైనా గాని పట్టుదలతో ముందుకెళ్ళాలిరా. మూడు రంగుల జెండా గగనాన ఎగరేసి జన్మభూమి రుణము తీర్చాలిరా. రావయ్య బడిలోకి సిన్న ప్రార్థన గీతాన్ని పాడాలిరా. చదువుల్లో సారాన్ని సిన్న నువ్వే వడబోసి పట్టాలిరా. రావయ్య బడిలోకి సిన్న ప్రార్థన గీతాన్ని పాడాలిరా. చదువుల్లో సారాన్ని సిన్న నువ్వే వడబోసి పట్టాలిరా. బడి ఉందిరా ఊరి బడి ఉందిరా, చక్కని సర్కారు బడి ఉందిరా, చదువుందిరా మంచి చదువుందిరా, జ్ఞానాన్ని అందించే చదువుందిరా. కాబట్టి మీరంతా గొప్పగా చదివి ఉన్నత స్థానంలోకి ఎదగాలి. ఎందుకంటే ముఖ్యంగా మనను కన్న తల్లిదండ్రులు, మనని ఇక్కడ చదువు చెప్పేటటువంటి గురువులని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువు మీకు ఈ లోకాన్ని చూపిస్తుంటాడు. అమ్మ రుణాన్ని మనం ఎప్పటికీ తీర్చుకోలేము, నాన్న రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేము, గురువు రుణాన్ని కూడా ఎప్పటికీ తీర్చుకోలేము. వీళ్ళ ముగ్గురు గురించి కూడా కొద్దిగా చెప్పుకోవాలి మనం. అమ్మకు అమ్మాయి పుడితే తప్ప అమ్మ రుణాన్ని తీర్చుకోలేమంటాం. ఎందుకంటే అమ్మ తన ప్రేమని ఉక్కు పాలతో రంగరించి మనల్ని పెంచుతుంది. ఒక చిన్న కవిత చెప్తాను అమ్మ మీద, అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది అనేది. అమ్మ మొదటిసారి నా గర్భాన పడ్డప్పుడు ఆనందం వేసింది, నువ్వు నన్ను తల్లిని చేస్తున్నావని. మొదటిసారి నా గర్భాన పడ్డప్పుడు, ఈ కవిత ఇదివరకు ఒకసారి చెప్పుకుంటా, పాఠశాలలో ఇక్కడ అందరు ఉన్నారు కాబట్టి మరొకసారి చెప్పే అవకాశం దొరికింది. మొదటిసారి నా గర్భాన పడ్డప్పుడు ఆనందం వేసింది, నువ్వు నన్ను తల్లిని చేస్తున్నావని. నా గర్భాన్ని చీల్చుకొని భూమిపైన పడ్డప్పుడు అనిపించింది నువ్వు నా ప్రతిరూపమని. నువ్వు తప్పటడుగులు వేస్తుంటే అనిపించింది జీవితంలో తప్పటడుగులు వేయకూడదని. నువ్వు పెరిగి పెద్దవాడివై ఉద్యోగం చేస్తుంటే అనిపించింది ఆశీర్వదించాలని. నాకు తెలియకుండా పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు అనిపించింది నీవు ఒక ఇంటివాడి అయ్యావని. నన్ను వదిలి నీ భార్యతో ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు అనిపించింది, నన్ను వదిలి నీ భార్యతో ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు అనిపించింది నేను లేకున్నా నీవు బ్రతకగలవని. నేను పోయానని అందరూ ఏడుస్తుంటే నేను
జై సేవా భారత్, గట్టిగా జై సేవా భారత్. చెయ్యి చాలా మంచిది సార్. అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సార్ కూడా చాలా ప్రిఫరెన్స్ ఇస్తాడు. సార్ మీరు డోర్ మనం ఒక పని చేద్దాం. ఫస్ట్ సారు నాకు ఇచ్చినాక ఇక అందరూ ఒక్కొక్కరు ఇచ్చేసి బెస్ట్ ఉంటుంది. పిల్లలు, చిన్న పిల్లలు పంపించండి.
మన పాఠశాల ఉపాధ్యాయులు కూడా ఒకరిద్దరు ముందుకు రండి మేడం.